శ్రీమాత్రే నమః. Welcome to Prasiddha creations. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో కథలతో మీ ముందుంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ షేర్ చేయడం ద్వారా చాలామందికి నోటిఫికేషన్లోకి వెళ్తుంది, సజెషన్లోకి వెళ్తుంది మన ఛానల్. వారు కూడా ఇలాంటి కథలు తెలుసుకోగలుగుతారు. ఈరోజైతే ఒక మంచి శక్తిపీఠం ఆలయం గురించి తెలుసుకుందాం. అది కామాఖ్యాదేవి క్షేత్రం. ఈ సృష్టిలో సకలం శక్తి మూలంగానే నడుస్తుంది. ఆ శక్తి ఎవరనే వాదం అనవసరం. ఎన్నో కోట్ల మైళ్ళ దూరంలో ఎప్పటి నుంచో అలా ఉన్న క్షే నక్షత్రాలు భూమి మీదకు రాలి పడకుండా ఉన్నాయంటే దానికి ఇప్పటికీ శాస్త్రజ్ఞులు ప్రయోగాలు కారణం కాదు. ప్రస్తుతం వాటి మీద ప్రయోగాలైతే చేస్తూ ఇంకా కొత్తవి ఉన్నాయంటున్నారు, కానీ ఇంతవరకు నిర్ణయించలేకపోతున్నారు. కాబట్టి నీకు నాకు మనందరకు ఆ శక్తే దైవంతో సమానం. సమానమేంటి, దైవమే. ఆ శక్తి లేనిదే అడుగు తీసి అడుగు కూడా వేయలేం. చివరకు ఆ పరమేశ్వరుడైనా సరే. శివునికి శక్తికి తేడా లేదు. శివ అంటే శివుడు, శివ అంటే శివాని అని అర్థం. అందుకే జగద్గురు ఆది శంకరాచార్యుల వారు శివశక్తాయుక్తో అంటూ తమ సౌందర్యలహరిని ప్రారంభిస్తారు. కాళిదాస మహాకవి కూడా ఆది దంపతులను వాక్కు అర్థంగా పోల్చాడు. అలాంటి ఆ శక్తి స్వరూపిణి వెలసిన అత్యంత శక్తివంతమైన క్షేత్రం కామాఖ్యాదేవి మందిరం. సుప్రసిద్ధమైన అష్టాదశ శక్తిపీఠాల్లో అత్యంత శక్తివంతమైనది కామాఖ్యాదేవి క్షేత్రం ఒకటి. అస్సాంలోని బ్రహ్మపుత్ర నది ఒడ్డున గౌహతికి సమీపంలో ఉంది క్షేత్రం. అస్సాం రాజధాని గౌహతికి రైలు, విమానం, యాత్రా ట్రావెల్స్ ద్వారా కూడా ప్రయాణం చేయవచ్చు. ఇక్కడకు రోడ్డు, రైల్లో చేసే ప్రయాణం ఒక మధురానుభూతిని మిగులుస్తుంటుంది. ఈ ప్రయాణంలో మనతో పాటే సాగి వచ్చే ఈ అందమైన ప్రకృతి మన హృదయ సీమలో చెరగని స్థానాన్ని పదిలపరుచుకుంటుంది. ఆ అనుభూతిని ఆస్వాదిస్తూ గౌహతికి వచ్చిన వారికి ఇక్కడికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న నీలాచల పర్వతాలు మరింత అందాలతో కనువిందు చేస్తాయి. గుబురుగా, దట్టంగా, దారి కనిపించనంత ఎత్తుగా పెరిగిన చెట్లతో నిండి ఆకాశాన్నంటుతూ ఉన్న నీలాచలం ఈ పర్వతం దిగువ అంచు తాగుతూ ప్రవహిస్తున్న బ్రహ్మపుత్ర నదీ జలం ఇంత రమణీయకతను దర్శించుకుంటాం.
ఇక్కడ వెలసిన దేవిని కామాఖ్య అని, కామరూపిణి అని పిలుస్తారు. సామాన్యంగా కామం అంటే శారీరక చిత్త చంచలంగా భావిస్తారు. కానీ అసలు కామమన్నా కామరూపిణి అన్నా అనుకున్న రూపాన్ని అనుకున్న క్షణంలో మార్చుకోగలడం అని అర్థం. అలా అలా చేయగలిగిన శక్తివంతురాలు కాబట్టే కామరూపిణి అయ్యింది. కామాఖ్యాదేవి అనేక రూపాలు ధరించి భక్తులకు చేరువై వారి వారి కోరికలను తీర్చే కల్పవల్లిగా ప్రసిద్ధి చెందింది. కామాఖ్యాదేవిని త్రిపుర శక్తి దాయినిగా కొలుచుకుంటుంటారు. ఎందుకంటే ఇక్కడ మూడు ప్రధాన రూపాల్లో ఈ తల్లి ఇక్కడ దర్శనమిస్తుంది. అరాచకవాదులను అంతం చేసేందుకు త్రిపుర భైరవిగా రూపం ధరిస్తుంది. ఈ రూపాన్ని పరమేశ్వరుడు కూడా చూడలేడు. ఆనందంగా ఉన్నప్పుడు సింహవాహిని అయి దర్శనమిస్తుంది. పరమేశ్వరునిపై అనురాగంతో ఉన్నప్పుడు త్రిపుర సుందరిగా మారుతుంది. ఇంకా అనేక రూపాలు ధరించగల తల్లి ఈమె. ఆలయానికి వచ్చిన భక్తులకు ముందుగా స్వాగత ద్వారం ఎదురవుతుంది. స్వాగత ద్వారం కూడా ఎంతో ఆకర్షణీయంగా చక్కగా చెక్కిన శిల్పాలతో చూడముచ్చటగా కనిపిస్తూ భక్తులను అమ్మవారి దర్శనానికి రమ్మని ఆహ్వానిస్తున్నట్టుగా ఉంటుంది. స్వాగత ద్వారాన్ని దాటుకొని ముందుకు వెళితే అక్కడ స్తూపకారంలో ఉన్న గోపురాలలో ఆలయం దర్శనమిస్తుంది. ఆలయం గోపురాదులు లోపల శిల్ప సంపద అలనాటి సౌందర్యాన్ని చెవి చూపిస్తుంటాయి. ఇక్కడి గోపుర నిర్మాణం మన వైపు మాదిరి కాకుండా ఉత్తరాది పద్ధతి స్పష్టంగా కనిపిస్తుంది. కనిపించే వాటిలో పెద్దగా ఉన్న గోపురం కలిగిన మందిరంలోనే కామాఖ్యాదేవి కొలువుదీరి ఉంది. ఈ ప్రధాన గోపురంపై ఉన్న శిఖరంపై బంగారు కలశ స్థాపితమై ఉంది. అలాగే మిగిలిన గోపుర శిఖరాలపై త్రిశూలాలు స్థాపితమై ఉన్నాయి. ప్రధాన గోపురంపై అసంఖ్యగా రీతిలో పావురాలు వాలి ఉంటాయి. ఇక్కడ విచిత్రం ఏమిటంటే అమ్మవారు విగ్రహ రూపంలో దర్శనం ఇవ్వరు. ఇందుకో పురాణ కథ కూడా ఉంది. భర్త అయిన పరమేశ్వరుని పిలవకుండా తన తండ్రి దక్ష ప్రజాపతి యజ్ఞాన్ని చెయ్యాలనుకోవడమే కాకుండా వచ్చిన తన కూతుర్ని కూడా చూడకుండా అవమానించినందుకు సహించలేని శచీదేవి యజ్ఞగుండం వద్దనే అగ్నికి ఆహుతైపోతుంది. దీన్ని భరించలేని పరమేశ్వరుడు ఆగ్రహోదగ్రుడై వీరభద్రుణ్ణి సృష్టించి యజ్ఞాన్ని భగ్నం చెయ్యమని పంపిస్తాడు.
తనలో అర్ధభాగమైన భార్యను తనను విడిచి ఎక్కడకు పోలేదని తెలిసినా పరమేశ్వరుడు సాధారణ మానవిలా లోకాన్ని పట్టించుకోకుండా విరాగిలా మారతాడు. భార్య మృతదేహాన్ని భుజంపై వేసుకొని తిరుగుతూ ఉంటాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు పార్వతీ దేహాన్ని సుదర్శనంతో ఖండిస్తాడు. అలా ఖండించినప్పుడు ఆ ముక్కలన్నీ చెల్లా చెదురై వివిధ ప్రాంతాలలో పడతాయి. అందులో అమ్మవారి ప్రధానమైన యోని భాగం గౌహతి వద్ద నీలాచలంపై పడింది. మానవ సృష్టికి మూల కారణమైన స్థానం కాబట్టి ఈ ప్రదేశం అన్ని శక్తి పీఠాలలోకెల్లా అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకుంది. అంతేకాకుండా ఈ పీఠమే అన్ని శక్తి పీఠాలకు ఆధార స్థానంగా భావిస్తారు. అలాగే ఈ శక్తి పీఠాన్ని మహాయోగ స్థలమని కూడా పిలుస్తారు. నీలాచలంపై దేవి యోని భాగం పడి ఈ పర్వతం నీలంగా మారింది అంటారు. ఈ రాతి యోనిలోనే కామాఖ్యాదేవి నివాసం ఉంటుందని అంటుంటారు. ఇక్కడకు వచ్చిన ఈ పర్వతాన్ని ఒక్కసారి తాకితే అమరత్వం సిద్ధించి బ్రహ్మలోకంలో ఉండి చివరిలో మోక్షాన్ని పొందుతారని అంటారు. దేవతల పంపుపై తనను మోహ పరవశుణ్ణి చేసేందుకు వచ్చిన మన్మధుణ్ణి ఈ నీలాచలంపైనే పరమేశ్వరుడు దగ్ధం చేశాడు. అనంతరం రతీదేవి ప్రార్థనను ఆలకించి ఆమెకు మాత్రమే కనిపించేలా తిరిగి బ్రతికించారు అమ్మ అయ్యవారు. కాబట్టి ఈ ప్రాంతం కామరూప ప్రాంతమైంది. ఇక్కడ సకల దేవతలు పర్వత రూపంలో ఉంటూ అమ్మను సేవించుకుంటుంటారు. ఎందుకంటే ఈ క్షేత్ర అధిష్టాన దేవత నీలపార్వతి. రాక్షసుడైన నరకాసురుడు ఆ నారాయణుని పట్ల భక్తిభావంతో ఉండేవాడు. అందుకు మహావిష్ణువు మెచ్చి అతనికి ప్రగ్యోతశపురానికి రాజును చేస్తాడు. కామాఖ్యాదేవిపై భక్తితో ఉంటే నీవా పదవిని ఎక్కువ కాలం అనుభవించగలవని చెబుతాడు. కానీ మరో ద్వాపర యుగాంతంలో శోణితపురానికి బాణాసురుడు రాజయ్యాడు. అతని ప్రోద్బలంతో నరకుడు దేవతలకు శత్రువుగా మారి కామాఖ్యాదేవినే పెళ్లి చేసుకోమని కోరతాడు. అప్పుడు ఆ తల్లి తెల్లవారేలోగా ఇక్కడ స్వర్గాన్ని తలపించే విధంగా భవనాల్ని సృష్టి సృష్టించగలిగితే చేసుకుంటానంటుంది. వెంటనే అతను విశ్వకర్మను పిలిపించి ఆ పని అప్పచెప్తాడు. పని పూర్తయ్యే సమయానికి మాయా ప్రభావంతో కోడి కూస్తుంది. దాంతో వివాహం ఆగిపోతుంది. అందుకే కామాఖ్య మందిరం వెళ్ళే మార్గాన్ని నరకాసుర మార్గంగా పిలుస్తారు. కామాఖ్యాదేవి గర్భగుడి మందిరాన్ని కామదేవ మందిరంగా పిలుస్తారు. ఈ లోపలెక్కడా నరకుని ప్రసక్తి వినిపించలేదు.
అలాంటి కామమోహితుణ్ణి సైతం ఏమార్చగలిగిన తల్లిని దర్శించుకునేందుకు ఎంతో మంది భక్తులు ఇక్కడకు తరలి వస్తుంటారు. ఈ ఆలయం ఎంతో పురాతనమైంది. పన్నెండవ శతాబ్దం వరకు ఈ ప్రాంతాన్ని పాలించిన కామరూపాధిపతి తమ శాన శాసనాల్లో ఆలయం ప్రస్తావన ఎక్కడా తీసుకురానప్పటికీ తరువాతి వారి శాసనాల మేరకు కామేశ్వరి మహాగౌరి అమ్మవారు ఇక్కడ ఉన్నట్లు తెలుస్తుంది. పదమూడవ శతాబ్దం మొదట్లో గుత్తాధిపత్యం కోసం రాజుల మధ్య యుద్ధాలు ఎక్కువగా జరుగుతుండేవి. ఈ క్రమంలో కూచ్ బీహార్ రాజా విశ్వసింహ అనే రాజయ్యాడు. ఒకసారి జరిగిన యుద్ధంలో అయిన వాళ్ళందరినీ కోల్పోయి వారిని వెతుక్కుంటూ సోదరునితో నీలాచలంపైకి వస్తాడు విశ్వసింహ. ఇక్కడ అతనికి ఒక వృద్ధురాలు కనిపించి సే సేద తీరుస్తుంది. ఆ సందర్భంలో అక్కడ కనిపించిన మట్టి దిబ్బ గురించి అవ్వను ప్రశ్నిస్తాడు రాజు. ఇందులోని దేవత చాలా శక్తివంతురాలని, ఏ కోరికైనా క్షణాల్లో తీరుస్తుందని చెబుతుంది. వెంటనే రాజు తన అనుచరులంతా తిరిగి రావాలని కోరుకుంటాడు. వెంటనే వారంతా అతని వద్దకు వస్తారు. రాజు ఎంతో భక్తితో తన రాజ్యంలో కరువు శాంతిస్తే ఇక్కడ బంగారు గుడి కట్టిస్తానని మొక్కుకుంటాడు. అలాగే అతని రాజ్యం సస్యశ్యామలమై సుఖ సంతోషాలతో ఉంటుంది. అప్పుడు రాజు గుడి కట్టించేందుకు మట్టిదిబ్బ తవ్వించగా అక్కడ కామాఖ్యాదేవి రాతిశిల బయటపడుతుంది. ఆ అమ్మకు మట్టి రాయిలో గురువింద ఎత్తులోని బంగారాన్ని పెట్టించి తేనెతుట్ట ఆకారం గోపురాదులతో ఆలయాన్ని నిర్మి నిర్మింపజేస్తాడు. కామాఖ్యాదేవి మందిరం అధిష్టాన దేవత భైరవి కామాఖ్యాదేవి. అమ్మ ఎక్కడుంటే అయ్య కూడా అక్కడే ఉంటాడు. కాబట్టి నీలాచలమంతా అమ్మ అయ్యల స్వరూపమే. ఇక్కడ పరమేశ్వరుడు ఉమానంద భైరవునిగా ఉంటాడు. నీలాచలానికి తూర్పు భాగంలో బ్రహ్మపుత్ర నది మధ్యలో వేంచేసి ఉన్నాడీ స్వామి. అందుకే మందిరం కింద ప్రవహిస్తున్న నీటి ప్రవాహాన్ని కూడా మనం చూడవచ్చు. ఇక్కడ శివుడు లింగస్వరూపంలో దర్శనమిస్తాడు. ఈ లింగాన్ని చూడగానే మనసంతా భక్తిభావంతో పులకించిపోతుంది. ఇక్కడకు పడవలపై చేరుకోవచ్చు. అమ్మవారిని దర్శించుకునేందుకు ముందే ఈ స్వామిని దర్శించాలి. ఈ స్వామిని దర్శించి దర్శించని పక్షంలో అమ్మవారి యాత్ర పూర్తి కానట్టే పరిగణిస్తారు భక్తులు. అందుకే తప్పనిసరిగా ఇక్కడకు వచ్చిన వారంతా ముందుగా ఉమానంద భైరవుణ్ణి దర్శించి ఆయన ఆశీస్సులు పొందుతారు.
ఇక్కడకు చేరుకున్న వెంటనే వశిష్ఠుడు తపస్సు చేసుకునే ప్రాంతం కనిపిస్తుంది. వశిష్ఠాశ్రమాన్ని చూస్తుంటే నిజంగా మనం ముని వాటికకే వచ్చామా అనిపించేంతలా ఉంటుంది. ఎటు చూసినా పచ్చదనమే. బండరాళ్ల మధ్య నుంచి జలజల పారుతున్న నీటి ప్రవాహం మన మనసుకు ఊరట కలిగిస్తుంది. దీన్ని వశిష్ఠ గంగ అంటారు. ఆ ప్రవాహ ఝరికి పైకి లేచే నీటి తుంపరలు పరిసరాల్ని ఆహ్లాదపరుస్తాయి. ఇక్కడ ఎంతో మంది స్నానాలు చేస్తారు. ఇక్కడ విఘ్న నివార నివారకుడైన వి వినాయకుని విగ్రహం, విద్యలకు అధిదేవత అయిన సరస్వతి విగ్రహం దర్శనమిస్తాయి. ఇక్కడ ఉన్న ఒక మందిరం కనిపిస్తుంది. దాని బయట లోపల కూడా ఆద్యంతం దేవతామూర్తులు, రాజులు విగ్రహాలు చెక్కి కనువిందు చేస్తుంటాయి. లోపల గీతాచార్యుని విశ్వరూప సందర్శనం, త్రిమూర్తులై తైలవర్ణ చిత్రాలు కనిపిస్తాయి. ఇంకా గోడలపై అనేక భంగిమల్లో వినాయకుని వర్ణ విగ్రహాలు చెక్కి ఉంటారు. ముద్దులయ్య చూసేందుకు ముద్దు రావడమే కాదు, భక్తిని కూడా పెంపొందింపజేస్తున్నాడు. లక్ష్మీనారాయణ మందిరంతో పాటు మరెందరో దేవతామూర్తుల విగ్రహాలు దర్శనమిస్తాయి. అమ్మవారి ఆలయ శక్తిపీఠం ముందే ఒక పుష్కరిణి కనిపిస్తుంది. ఇది ఎంతో శక్తివంతమైనది. దీన్ని ఇంద్రాది దేవతలు నిర్మించారంటారు. ఈ గుండానికి ప్రదక్షిణం చేస్తే భూప్రదక్షిణం చేసినంత ఫలం వస్తుందని భక్తుల భావన. ఇందులో నీరు ఎరుపు రంగులో ఉంటుంది. దీన్ని సౌభాగ్యకుండం, పాతక వినాశ కుండం అని కూడా పిలుస్తారు. అమ్మవారి యోని స్ర స్రావిత పవిత్ర జలాలతో పునీతమైన ఈ కుండంలో స్నానం చేస్తే ఎంతటి మహాపాతకమైనా నశిస్తుందని, బ్రహ్మపు బ్రహ్మహత్యా పాతకమైనా నివారణమవుతుందని విశ్వాసం. దేవాలయానికి కొద్దిగా వెనుక భాగంలో మరో కుండం ఉంది. ఇది పార్వతీ కుండం. ముందు కుండంలో స్నానం చేసిన భక్తులంతా ఈ కుండంలో కూడా స్నానం చేసి దర్శనానికి వెళుతారు. అంటే సౌభాగ్యకుండంలో స్నానం చేసిన భక్తులు ఆలయం ఆలయంలోని యోని శిలారూపాన్ని తాకి నమస్కరించుకుంటారు. అక్కడి యోని స్రావిత జలాన్ని తీర్థంగా సేవిస్తారు. ఈ కారణంగా ఆలయం వెనుక ఉన్న పార్వతీ కుండంలో మరోసారి తలస్నానం చేసి శుచలవ్వడం మంచిదని ఇక్కడి పూజారులు చెబుతారు. కామాఖ్యాదేవిని దర్శనానికి లోనికి వచ్చిన భక్తులకు అక్కడకు సమీపంలోనే ఉన్న వినాయకుడు దర్శనమిస్తాడు. ఆయనను దర్శించుకొని అనంతరం అమ్మవారి దర్శనానికి వెళుతారు. కామాఖ్యే వరదే దేవి నీలపర్వత వాసిని త్వం దేవి జగతాం మాతా.
యోని ముద్ర నమోస్తుతే అని ప్రార్థిస్తూ లోనికి ప్రవేశించి అక్కడ దీపాలు వెలిగించుకుంటారు. అనంతరం అమ్మవారి దర్శనానికి బారికేడ్లలో నిలుచొని క్రమ పద్ధతిలో ముందుకు నడుస్తారు. అమ్మవారి ఆలయ ప్రాంగణంలో అడుగు పెడుతుంటే మందిరంలోకి అడుగు పెడుతున్న భక్తులకు పన్నెండు స్తంభాల మండపం మధ్య దేవి ఉత్సవ మూర్తి కనిపిస్తుంది. ఈ తల్లినే హరగౌరీమూర్తి, భోగమూర్తి అని పిలుస్తారు. ఈ మూర్తికి ఉత్తర భాగంలో వృషభ వాహనుడు, పంచవక్త్రుడు, దశభుజ విశిష్టుడు, కామేశ్వర మహాదేవ మూర్తులు కనిపిస్తారు. దక్షిణ భాగంలో షడాననుడు, ద్వాదశ బహు విశిష్టుడు, అష్టాదశలోచన, సింహవాహిని, కమలాసనాదేవి మూర్తి దర్శనమిస్తుంది. ఈ తల్లిని మహామాయా కామేశ్వరి పేరుతో పిలిచి కొలుచుకుంటుంటారు. వీరందరినీ చూసుకుంటూ మెట్లు దిగుతుంటూ కామాఖ్యాదేవి శిలయోని పీఠం మందిరం వస్తుంది. ముందు చెప్పుకున్నట్టు కామాఖ్యాదేవి విగ్రహం రూపంలో ఉండదు. శిలారూపంలో యోని ముద్రలో పూజలంటుకుంటూ ఉంటుంది తల్లి. ఈ శిలారూపంపై తెల్లని వస్త్రం కప్పి ఉంటుంది. భక్తులంతా మెట్లు దిగి గర్భగుడి లోపల ఉన్న శిలారూప భగేశ్వరి మాతను దర్శిస్తారు. ఇక్కడ విశేషం ఏమిటంటే మానవ స్త్రీల మాదిరిగానే కామాఖ్యాదేవికి నెలలో మూడు రోజుల ఋతుస్రావం తంతు ఉంటుంది. మృగశిర నక్షత్రం మూడవ పాదంలో మొదలు మొదలెట్టి ఆరుద్ర నక్షత్రంలో మొదటి పాదం వరకు అమ్మవారి ఋతుస్రావం జరిగే ప్రత్యేక రోజులు. దేవి భాగవతంలో ఈ ప్రత్యేక రోజుల గురించి ప్రస్తావన స్పష్టంగా ఉంటుంది. ఈ రోజుల్లో యోనిశిల నుండి ఎర్రని స్రావం వెలువడుతుంది. ఈ ఎర్రని నీరే శక్తిపీఠం ముందున్న సౌభాగ్యకుండంలో నీరుగా చేరుతాయి. ఈ ప్రత్యేకమైన మూడు రోజులు ఆలయం మూసి ఉంచుతారు. నాలుగో రోజు పెద్ద ఎత్తులో ఉత్సవం నిర్వహించి గుడి తలుపులు తెరుస్తారు. అంతకు ముందే చాలామంది భక్తులు అమ్మవారి శిలపై ఉంచమని వస్త్రాలను సమర్పిస్తారు. ఆ వస్త్రాలను అర్చకులు పార్వతీ కుండంలో ఉతికి ఆరబెట్టి వాటిని వేలం పద్ధతిలో విక్రయిస్తారు. ఆ వస్త్రాలు కొనుగోలు చేసేందుకు భక్తులు పోటీ పడతారు. ఇది దగ్గర ఉంటే వారికి ఋతుస్రావ దోషాలు, రజస్వల అయిన సందర్భంలోని దోషాలేవి అంటవని భక్తుల విశ్వాసం. ఇక ప్రతి ఆషాఢ మాసంలో ఐదు రోజుల పాటు అంబుబాచి మేళ జరుగుతుంది. ఎప్పుడెప్పుడు ఈ మేళ జరుగుతుందా అని ఎంతోమంది భక్తులు ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు. ఈ అంబుబాచి మేళనే కామాఖ్య కుంభమేళాగా పిలుస్తారు. ఈ మేళ కని విని ఎరుగని రీతిలో జరుగుతుంది. దీని వైభవాన్ని ప్రత్యక్షంగా చూడాలే తప్ప వర్ణించేందుకు భాష చాలదంటే అతిశయోక్తి కాదు. ఆ శుభ తరుణం రాగానే వేలాది మంది పండితులు, సిద్ధులు వంటి వాళ్ళే కాక సామాన్య భక్తులు కూడా ఆలయానికి తరలివచ్చి ఈ మేళలో పాల్గొని అమ్మపై తమకున్న భక్తి శ్రద్ధలను చాటుకుంటారు. ఈ సందర్భంగా వారు చేసే తప్పెట్లు, తాళాలు వాయించుకుంటూ చేసే విన్యాసాలు, అభినయించే నృత్యాలు, ఇంతింత బారున జటలు కట్టిన జుట్లతో ఉన్న సాధువులు, సాధ్వీలు పెట్టే అభయముద్రలు ఆకర్షణీయంగా ఉంటాయి. చాలామంది భక్తులు ఈ మేళా రోజుల్లో జరి జరిగినన్ని రోజులు ఇక్కడే బస చేస్తారు. సాధారణ రోజుల్లో కూడా సాధువులు, సంతతులు, అఘోరాలు, తాంత్రికులు ఇక్కడకు వచ్చి అమ్మను దర్శించుకొని పూజలు నిర్వహిస్తారు. అన్నట్టు ఈ ఆలయం ఎక్కువగా మంత్ర, తాంత్రిక ఐంద్రజలాలకు కామాఖ్య క్షేత్రశక్తి పీఠం కేంద్రస్థానంగా చెబుతారు. ఈ నీలాచలంపైనే భువనేశ్వరి మాత మందిరం కూడా ఉంది. ఈ ఆలయం ఎప్పుడూ భక్తులతో రద్దీగా ఉంటుంది. ఈ ఆలయంలో విధిగా ఆషాఢ, జ్యేష్ఠ మాసాలలోనూ, దసరా నవరాత్రి పర్వదినాల్లోనూ, ఇంకా విశేషమైన రోజుల్లోనూ ఉత్సవాలు నిర్వహిస్తారు. ఇదండి కామాఖ్యాదేవి ఆలయ విశేషాలు. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు కావాలి అంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి వివరణ కావాలో, ఎలాంటి ఆలయాల విశిష్టత కావాలో చెప్తే నేను మీకు అందించగలను. దయచేసి మన ఛానల్ను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి.